నేనైతే మంచి రెసిపీ చెప్తున్నాను. అది తలనొప్పి కొంచెం తక్కువ కావడానికి ఎవరికైనా మైదా పిండి పెరుగు తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. నేనైతే చక్కెరని కొం ఒక కప్పు చక్కెరకి ఒక ఒక అరకప్పు వాటర్ వేసి మరిగించి పెట్టుకున్నాను తీగ పాకం వచ్చే వరకు. నేనైతే ఫస్ట్ టైం వేసాను కాబట్టి ఈ ఈ టైప్లో వచ్చాయి. నేనైతే రెడీ చేశాను, నా డిజైన్లో వచ్చాయి, ఏమనుకోవద్దండి. మే నేనైతే పాల ప్యాకెట్ తీసుకున్నాను, పాల ప్యాకెట్తో వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు మీరైతే బాగా వేస్తారనుకో, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తాయో. ఈ తలనొప్పి తట్టుకోవడం మన వల్ల కాదు అని కొంచెం ట్రై చేద్దాము, యూట్యూబ్లో ఎక్కువ వైరల్ అవుతుంది అని సో నేను ట్రై చేశాను. ఇలా పాలల్లో అంటే కాచి చల్లార్చిన పాలల్లో మనం వేసుకొని తినాలి. ఇవి నేను తిని చూశాను, కొంచెం తలనొప్పి అయితే కంట్రోల్లో ఉన్నది. లేకపోతే రోజు ఏదో తలనొప్పిగా అనిపిస్తుంది. సో అందుకనే నేను ట్రై చేసి నేను తిన్నాను, నాకైతే వర్కౌట్ అయ్యింది. మీరు ట్రై చేయండి, మీకు కూడా అవుతుందని.